Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. జూలై 12 నుంచి ఆగస్టు 25 తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే 45 రోజులు, అంటే జూలై నుంచి 12వ తారీఖు నుంచి 45 రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కుజుడు గురువు యొక్క కలయిక అనేది జరగబోతున్నది. జూలై 12వ తారీఖు నుంచి ఆగస్టు 25వ తారీఖు వరకు కుజుడు గురువు కలిసి వృషభ రాశిలో సంచారం చేయబోతున్నారు అన్నమాట. ఇటువంటి పరిస్థితి గోచార రీత్యా ఎటువంటి ఫలితాన్ని మీనరాశి వారికి ఇవ్వబోతుంది అనేది చూద్దాం. ముఖ్యంగా మీనరాశి వారిని గమనించినట్లయితే చతుర్థంలో రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. కానీ జూలై 12వ తారీఖున వచ్చేటప్పటికి కుజుడు తృతీయంలోకి రావటం వల్ల అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారబోతుంది అన్నమాట మీనరాశి వారికి. ఇది ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి రాహువు ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. కానీ తృతీయంలోకి కుజుడు ఎప్పుడైతే సంచారం చేస్తాడో కుజుడికి గురువుకి వచ్చేటప్పటికి మిత్రత్వం అనేది ఉంది. అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వటానికి కుజుడిని ఎంకరేజ్ చేస్తుంది అన్నమాట. ముఖ్యంగా వచ్చేటప్పటికి నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. అంటే ఏదైనా విషయం చేసేటప్పుడు ఆ యొక్క విషయంలో వీరు ముందడుగు వేయగలిగినటువంటి శక్తిని ఇవ్వగలుగుతుంది కుజుడు తృతీయంలో ఉన్నప్పుడు. పేరు ప్రఖ్యాతుల విషయంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలను కూడా కలిగించగలుగుతుంది. కొత్త అవకాశాలను ఇవ్వగలుగుతుంది. నూతన వ్యాపార ప్రయత్నాలలో ఒక అడుగు ముందుకు వెళ్ళగలుగుతారన్నమాట ఈ రాశివారు. చతుర్థంలో ఉన్నటువంటి రవి కొన్ని కొన్నిసార్లు ఈ యొక్క రాశి వారిని అడ్డంకి కలిగిస్తూ ఉంటాడు. రవి ఎప్పుడైతే చతుర్థంలో ఉంటాడో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే చతుర్థంలో ఉన్నటువంటి రవి ప్రతికూలమైనటువంటి ఫలితాలు వేస్తాడు. ధనక్షయ కారకుడుగా కూడా మారతాడు అన్నమాట. ధనక్షయ కారకం అంటే డబ్బులు సమయానికి ఏదో విధంగా ఖర్చు అయిపోవటం, మోసపూరితమైన ధనక్షయ కారకంగా మారటం, ఫైనాన్షియల్గా వచ్చేటప్పటికి ఏదో ఒక విషయంలో డబ్బు సమయానికి అందకుండా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ప్రతికూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారిని వచ్చేటప్పటికి తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు, సప్తమంలో ఉన్నటువంటి కేతువు వైవాహిక జీవితంలో సామరస్యంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ప్రేమ మరియు అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, లివింగ్ రిలేషన్షిప్స్ యొక్క విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు యోగకారకుడు. ఇది వచ్చేటప్పటికి కాంట్రాక్ట్స్, బిల్డర్స్ ఎవరైతే ఉంటారో వీరికి అనుకూలిస్తుంది అనమాట. యాక్చువల్గా మీనరాశి వారికి ఈ రాబోతున్నటువంటి 12వ తారీఖు నుంచి ఒక 45 రోజుల పాటు ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు కాంట్రాక్టర్స్కి కొంచెం సానుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్ రొటేషన్ అనేది మళ్ళీ పెరుగుతుంది. మళ్ళీ కొంచెం మూమెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని కార్యక్రమాల్లో వీరికి మిత్రత్వం ఏర్పడటం కొంచెం మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది అన్నమాట. ఆ విషయంలో అయితే ఎటువంటి సందేహం లేదు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాజ్యస్థానంలోకి రవి యొక్క దృష్టి అనేది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, విద్యార్థులకు వచ్చేటప్పటికి కొద్దిగా ధైర్యంతో వీరు చేసేటువంటి పనుల్లో, విద్యలో కూడా కొంచెం సానుకూలమైనటువంటి నిర్ణయాలుగా ఉంటాయి. సేల్నాడు శని ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి ఖర్చు అనేది వెంటాడుతూ ఉంటుంది. అది రవి కూడా అనుకూలమైనటువంటి స్థానంలో లేడు కాబట్టి ఆ యొక్క విషయం అయితే క్లియర్గా చెప్పచ్చు. డబ్బు అనేది రావడం, సంపాదించడం అనేది ఒక ఎత్తు అయితే దాన్ని ఖర్చు పెట్టడం కూడా ఎక్కువగా ఉంటుంది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. కోర్టు సంబంధితమైన విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు అనుకూలత్వం అనేది బాగా కలిసి వస్తుంది. కుజుడు తృతీయంలో ఉన్నప్పుడు రాశి వారికి వచ్చేటప్పటికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు తృతీయంలో ఉన్నప్పుడు ఉద్యోగ పరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా ఎవరైతే కోర్సెస్ కంప్లీట్ చేసే ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ల్యాండ్ రిలేటెడ్ సెటిల్మెంట్స్ అనేది సానుకూలపడే విధంగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి కొన్ని సెటిల్మెంట్కి సెటిల్ చేసుకోవడానికి ఒక సానుకూలంగా నిర్ణయం అనేది పొందగలుగుతారు. కోర్టు సంబంధితమైన విషయాల్లో సెటిల్మెంట్ అనేది జరుగుతుంది అన్నమాట. ఈ 45 రోజులకి అదొక బెస్ట్ రిజల్ట్ అన్నమాట. ఇప్పుడు అడ్డంకిగా ఉన్నటువంటి కోర్టు సంబంధితమైన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం సాల్వ్ అవటానికి సానుకూలమైనటువంటి నిర్ణయం దిశగా మారటానికి ఒక అనుకూలంగా ఉంటుంది. ఇది మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. పిల్లల యొక్క ఎదుగుదల గురించి ఆలోచన అనేది ఏర్పడుతూ ఉంటుంది. పిల్లలు వారు ఎలా సెటిల్ అవుతారని ఒక ఆలోచనలో ఒక మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు.
పిల్లల యొక్క పునర్వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా ముందుకు వెళ్ళాలి, ఒంటరిగా ఉండకూడదు అనే జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవడానికి ఒక ముందు ఆలోచన అనేది ఏర్పడుతూ ఉంటుంది. ధైర్యంతోనే జీవితాన్ని జీవించగలుగుతాను, ఎలాగైనా సరే ముందుకు వెళ్ళగలుగుతాను ఒక ఆలోచన, ధైర్యాన్ని ఆ యొక్క కుజుడు ఇవ్వగలుగుతాడు. కుజుడు అంటే ఎవరు? కుజుడు సాక్షాత్తుగా శివుడి యొక్క కుమారుడు అన్నమాట. అంటే శివుడి యొక్క శ్వేత రంధ్రం అంటే వచ్చేటప్పటికి తన యొక్క చెమ్మట నుంచి ఉద్భవించిన వాడే ఈ యొక్క కుజుడు అన్నమాట. భూమాత తనని పరిరక్షిస్తూ ఉంటుంది. అటువంటి కుజుడి యొక్క శుభ పరిణామం అనేది వీరికి ఏర్పడగలుగుతుంది. భూ సంబంధితమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి లాభించే విధంగా ఉంటుంది. ఎప్పుడో కొన్నటువంటి భూమి మళ్ళీ తిరిగి ఎంతో కొంత రేటు పెరిగిందని చెప్పి తెలిసినటువంటి కొంచెం ఆనందం ఏర్పడగలుగుతుంది. సంఘంలో గౌరవం పొందినటువంటి రాజకీయ నాయకులతో ఒక సయోధ్య అనేది ఏర్పడగలుగుతుంది. ఇది ఒక పాజిటివ్ రెస్పాన్స్గా చెప్పచ్చు. వీటిలో మీకు కొంచెం మీరు అనుకున్నటువంటి వారు గెలిచారు, అనుకున్నటువంటి వారు ఎలక్షన్స్లో ఒక పాజిటివ్ రెస్పాన్స్ తీసుకురాగలిగారు నాకు తెలుసు. ఒక మానసికంగా కూడా మీకు ఆనందం కలిగించేటువంటి పరిణామంగా ఏర్పడుతూ ఉంటుంది. ఓవరాల్గా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. మీనరాశి వారికి మెయిన్గా వచ్చేటప్పటికి రాహు సరైనటువంటి స్థితిలో లేడు. రాహు జన్మరాశిలో ఉన్నప్పుడు ప్రతిసారి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలలో ముందుకి వెనక్కి ఆలోచన అనేది ఎక్కువగా వీరిని ఆపుతూ ఉంటుంది. జరగాల్సినటువంటి పనుల్లో వచ్చేటప్పటికి మధ్యలో ఏదో ఒక అవరోధం అనేది ఏర్పడుతూ ఉంటుంది. దానికి రాహు యొక్క ప్రతికూలత అనేది మెయిన్ ప్రాబ్లంగా ఉంటుంది. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో ప్రశాంతతకు కూడా భగ్నం కలిగించడానికి కేతువు సప్తమంలో ఉన్నాడు. రాహుకేతువులకు వచ్చేటప్పటికి రాహు వచ్చేటప్పటికి ముఖ్యంగా దుర్గాదేవిని పూజించడం, కేతువు వచ్చేటప్పటికి అంటే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య నమ్మకమే జీవితం కాబట్టి ఆ యొక్క నమ్మకమైనటువంటి జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే కేతువు యొక్క ప్రభావం అనేది చాలా ముఖ్యం. సో వినాయకుడిని పూజించడం అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి సూచన. తదుపరి వచ్చేటప్పటికి రాశి వారికి రవి యొక్క అనుకూలత అనేది చాలా ముఖ్యం. రవి చతుర్థంలో ఉన్నాడు. ఆగస్టు 15వ తారీఖు వరకు కూడా చతుర్థంలో కొనసాగుతూ ఉంటాడు అన్నమాట. చతుర్థంలో ఉన్నప్పుడు రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు, పంచమంలోకి వెళ్ళినా సరే రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. అంటే సెప్టెంబర్ 15వ తారీఖు వరకు రవి అనుకూలత బాగోలేదు. కానీ కుజుడు ఆగస్టు 25వ తారీఖు వరకు ఒక మంచి ఫలితాన్ని ఈ యొక్క రాశి వారికి ఇవ్వగలుగుతాడు. సో రవి యొక్క అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికి చేసుకోవాల్సినటువంటి పరిహారం సూర్యారాధన అనేది చాలా ముఖ్యం. అది చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశివారు పొందడం అనేది జరుగుతుంది. ఒక పాజిటివ్ రిజల్ట్స్ రావడం అనేది జరుగుతుంది. విద్యార్థులకి కూడా సానుకూలమైనటువంటి ఫలితం. సూర్యారాధన చేయాలి అంటే సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.